నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు మీ ముందుకు మరో మంచి విత్తనాన్ని తీసుకొచ్చాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం Sri Sagar Seeds వారి Ranga 279 అనే మిరప విత్తనం గురించి తెలుసుకుందాం. ఖమ్మం జిల్లా Kavepalli మండలం గోవింద్రాల గ్రామ రైతు బాబుసింగ్ గారి మాటల్లో ఈ విత్తనం గురించి విందాం.
నమస్తే అండి, నా పేరు భావ్ సింగ్, మాది గోవింద్రాల గ్రామం, Kavepalli మండలం, Khammam District. నేను సాగర్ సీడ్స్ వాళ్ళది Ranga 279 అనే వెరైటీ వేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కంటే కంపేర్ చేస్తే నేను వేసుకున్న దాంట్లో ఇది బాగుంది. కాప్ సెట్టింగ్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది. సో అన్ని చీడపీడలను తట్టుకుంటుంది. వైరస్, బొబ్బెర లాంటివి రాకుండా మంచిగా నీట్గా ఉంది తోట. సో ఈ సంవత్సరం తెలుసు వర్షాలు అధికంగా ఉండడంతో తోటలన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. బట్ వర్షాన్ని తట్టుకొని కొంచెం చాలా నీట్గా మంచిగా ఉంది. సో డిసెంబర్ ఎండింగ్ కల్లా ఇంకా పర్ఫెక్ట్గా ఫ్రూటింగ్ చూడొచ్చు మనం. అండ్ గ్రోతింగ్ విషయంలో తగ్గేదే లేదన్నట్టుగా ఉంది. సో గ్రోతింగ్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఈ సీడ్ అయితే చాలా బాగుంది. సో ఎటు చూసినా కాయలే కనిపిస్తున్నాయి నాకైతే. సో యాజ్ ఏ రైతుగా నేనైతే సాటిస్ఫైడ్. సో రైతులు కూడా ఇలా ఈ సీడ్ని వేసుకోవచ్చు 100%. సో ఇంకా డిసెంబర్ ఫస్ట్లోనే ఉన్నాం. డిసెంబర్ ఎండింగ్ కల్లా ఎక్సలెంట్ ఫ్రూటింగ్ కాప్ చూడొచ్చు అనమాట. సో జనవరి కల్లా కటింగ్కి వస్తుంది. సో నా అంచనా ఈ సంవత్సరం దిగుబడి అయితే ఎక్సలెంట్గా వస్తుందని అనుకుంటున్నాను. సో వేసుకోవచ్చు అండి, చాలా బాగుంది. సో అన్నిటి చీడపీడలు తట్టుకొని చాలా నీట్గా ఫ్రూటింగ్ కావచ్చు, ఫ్లవరింగ్ కావచ్చు, తర్వాత గనుపులు దగ్గర దగ్గర రావడం కావచ్చు. సో చాలా బాగుంది. సో వేసుకోవచ్చు, వేసుకునే సీడే అనమాట, బాగుంది.